హాయ్ అండి, నమస్తే అండి. బాగున్నారండి? మేము బాగున్నాము. ఈరోజు వచ్చేసి నేను దొండకాయ fry చేస్తున్నానండి, క్యాటరింగ్ స్టైలు. చూడండి, నేను దొండకాయలు అయితే ఒక 1/4 కేజీ తీసుకున్నాను. ఇట్లా సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టాను. ఇప్పుడు మనము ఇందులో ఏమేమి వేయాలో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి మనము కొంచెం సాల్ట్ వేసుకుందాము. కొంచెం సాల్ట్, తర్వాత కొంచెం వచ్చేసి మిరపొడి, ఆ తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెమేనండి, ఎక్కువేం కాదు. తర్వాత కొంచెం ఇంగువ వచ్చేసి మనం ఇలా నలిపి వేస్తామండి. ఇంగువ ఇలా నలిపేసి వేసుకుందాము. తర్వాత వచ్చేసి ఇప్పుడు కొంచెం చాట్ మసాలా, కొంచెమేనండి, ఎక్కువ ఏం కాదు. ఓకే, చాలు, ఎక్కువ అవసరం లేదు, సరిపోతుంది. ఇప్పుడు మనము కరివేపాకు, ఓకే, అలాగే పచ్చిమిర్చి వచ్చేసి మనము ఇట్లా దబ్బలుగా కట్ చేసి వేసుకుందాము. ఇలాగా ఒక పచ్చిమిర్చి వచ్చి 2 చీలికలుగా కట్ చేసి వేసుకుందాం. మనం నీట్గా కలిపేసుకొని ఒకసారి చూడండి, ఇలాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనము రైస్ పౌడర్ వేసుకుందాము. రైస్ పౌడర్ వచ్చేసి ఒక 2 స్పూన్లు వేస్తామండి, ఎక్కువ వద్దు, సరిపోతుంది. తర్వాత ఇది కూడా మనం మిక్స్ చేసుకొని మళ్ళీ మనం వచ్చేసి శనగపిండి వేసుకున్నాం. ఇప్పుడు శనగపిండి ఒక 2 వేసాను, 3 స్పూన్లు అండి, సరిపోతుంది. ఇప్పుడు మనం లైట్గా వాటర్ చల్లుకొని కలుపుదాము. ఓకే ఓకే అండి, చూడండి ఇలాగ మనము నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇంతకు మించి మనకు వాటర్ అవసరం లేదండి, ఇలాగే సరిపోతుంది.
ఓకే అండి, ఇప్పుడు మనము పకోడా ఎలా వేసుకుంటామో అలా వేసుకుందాము. ఓకే అండి, చూడండి మనకి నీట్గా మసాలా అంతా పట్టింది. చాలండి, ఈ మాత్రం సరిపోతుంది మనకి. ఇంకా మనకు లూజ్గా ఉంటే బాగోదు, సరిపోతుంది. ఓకే, ఇప్పుడు మనం వేస్తాము. మనకు గోల్డెన్ కలర్లోకి వస్తే సరిపోతుందండి, ఎక్కువ fry అవ్వాల్సిన అవసరం లేదు. చూడండి ఇలాగా. ఓకే, ఇప్పుడు తీసేసుకొని రెండో టిప్ కూడా వేసేస్తాము. చూడండి మనకు క్రిస్పీగా ఉంది చూడండి. ఓకే, చాలా చాలా మంచి టేస్ట్ ఉందండి. ఒకసారి ట్రై చేయండి, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. Okay, bye bye.